వైద్యో నారాయణ హరి, వైద్యుడు దేవుడితో సమానం అంటారు. ఇందుకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచారు భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఇద్దరు గర్భిణీలకు అత్యవసరంగా కాన్పులు చేయాల్సి రావడంతో నేనున్నానంటూ రంగంలోకి దిగి పురుడుబోసి వైద్య వృత్తికి ఆదర్శంగా నిలిచారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు భద్రాచలం ఏజెన్సీ ప్రాంతాన్ని ముంచెత్తాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టిన అధికార యంత్రాంగం ముందస్తుగానే నిండు గర్భిణీలను భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తరలించారు. బదిలీల్లో భాగంగా వైద్యులు, సిబ్బంది వేర్వేరు చోట్లకు వెళ్లడంతో దవాఖానాలో గైనకాలజీల కొరత ఏర్పడింది. ఒకేసారి ఇద్దరు గర్భిణీలకు పురిటినొప్పులు రావడంతో ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది కంగారు పడ్డారు. ఏం చెయ్యాలో తోచక సర్జరీల్లో నిపుణుడైన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుకు సమాచారమిచ్చారు. అప్పటికే వరద సహాయక చర్యల్లో నిమగ్నమైన ఎమ్మెల్యే హుటాహుటిన ఆసుపత్రికి చేరుకుని నిమిషాల్లోనే వైద్యుడి అవతారమెత్తి ఇద్దరు గర్భిణీలకు ప్రసవం చేసి పురుడు పోశారు. భద్రాచలం జిల్లా రేగుబల్లికి చెందిన స్వప్న, చర్ల మండలం అంబేద్కర్ నగర్కు చెందిన పుష్పలీల రెండో కాన్పు కోసం సోమవారం భద్రాచలం ఆసుపత్రికి వచ్చారు. మంగళవారం ఉదయం పురిటినొప్పులు రావడంతో స్వయంగా ఎమ్మెల్యే వారిని ఆపరేషన్ థియేటర్కు తరలించి శస్త్రచికిత్సలు చేశారు. స్వప్నకు మూడు కిలోల రెండు వందల యాభై గ్రాముల బరువుతో మగబిడ్డ, పుష్పలీలకు రెండు కిలోల నాలుగు వందల అరవై గ్రాముల బరువుతో ఆడబిడ్డ పుట్టింది. తల్లి పిల్లలందరూ ఆరోగ్యంగా ఉన్నారు. ఏజెన్సీ ప్రాంతవాసుల కోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు తెలిపారు.
నేను గతంలో ఏరియా హాస్పిటల్లో ఇక్కడ సివిల్ సర్జన్గా పనిచేస్తున్నాను. నా పనిచేసిన అనుభవం ఉంది. దాంతోపాటు ఈ మధ్యకాలంలో అందరూ డిప్యుటేషన్ వెళ్ళటం వలన భద్రాచలం హాస్పిటల్కి చాలా కొరత ఉంది. గైనకాలజీ ఒకరే ఉన్నారు, దానికి డెఫిసిటీ ఉంది. దానిగాను నాకు వైద్యం వచ్చు కాబట్టి ఆవిడకి ఆ తోడు నీడా ఉండాలని ఈరోజు లోడుగా ఉంది. ఓపీ ఈ ఫ్లడ్ వచ్చినందుకు మనం గైనకాలజీ ఎక్కడున్నా డెలివరీ కేసులన్నీ కూడా ఆంధ్ర నుంచి కానీ ఇటు తెలంగాణ నుంచి కూడా భద్రాచలం ఏరియా హాస్పిటల్కి తీసుకొని వచ్చాం. అమ్మాయికి బర్డెన్ ఉండటం వల్ల మనం సహకరించాలి. ఈరోజు నేను ఒక వైద్యునిగా ఎమ్మెల్యే కాకుండా ఈ హాస్పిటల్లో నేను ఎమ్మెల్యే కాకముందే నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నేను ఆవిడకి తోడు ఉండాలన్న ఆశతో ఈరోజు ఆవిడకి బర్డెన్గా లేకుండా అమ్మాయి ఆ అమ్మాయికి సహాయ సహకారాలు అందించి నేను కూడా ఈ డెలివరీలో పాల్గొనడం జరిగింది.
గర్భిణీలకు ప్రసూతి సేవలందించిన ఎమ్మెల్యే ఔదార్యంపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.